తుమ్మెద ఓ తుమ్మెద ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెద. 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 నల్ల నల్లాని వాడు చల్లాని మనసోడు, నల్ల నల్లాని వాడు చల్లాని మనసోడు, నల్ల నల్లాని వాడు చల్లాని మనసోడు, జానకమ్మ సరిజోడు తుమ్మెదా, అందాల జంట వేలు తుమ్మెదా. జానకమ్మ సరిజోడు తుమ్మెదా, అందాల జంట వీలు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు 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 తుమ్మెదా. శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, కౌసల్య తనయుడంట తుమ్మెదా, కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసల రాముడంట తుమ్మెదా. కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసల రాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆజానుబాహుడంట అరవింద నేత్రుడంట, ఆజానుబాహుడంట అరవింద నేత్రుడంట, ఆజానుబాహుడంట అరవింద నేత్రుడంట, చిరునవ్వు నవ్వితే తుమ్మెదా ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. చిరునవ్వు నవ్వితే తుమ్మెదా ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడంటి భర్త దొరకాలని ప్రతిపడతి, శ్రీరాముడంటి భర్త దొరకాలని ప్రతిపడతి, కలలుగనే పురుషుడే తుమ్మెదా, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. కలలుగనే పురుషుడే తుమ్మెదా, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరాముడు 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 తుమ్మెదా.
కోదండం దాల్చిన కోదండ రాముడంట, కోదండం దాల్చిన కోదండ రాముడంట, కోదండం దాల్చిన కోదండ రాముడంట. కళ్ళెత్తి చూస్తేనే తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలే తుమ్మెదా. కళ్ళెత్తి చూస్తేనే తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలే తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు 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 తుమ్మెదా.